This world brings death. This world brings losses. This world brings pain. This world brings betrayal. I, the Lord, am its keeper. Every moment I water it.
యెహోవా అను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను.
This is God's promise for you today.
ఇది మీ కొరకైన నేటి దిన వాగ్దాన వచనము.
The Lord is your keeper.
ప్రభు మీకు కాపు చేయువాడయున్నారు.
He'll be on your right side and He will never allow your foot to be moved.
ఆయన మీ కుడివైపున ఉంటారు, తొట్టిల్లుటకు మీ పాదమునకు అనుమతినివ్వరు.
And every day He will water it.
ప్రతి దినమున నేను దానికి నీరు కట్టుచూ ఉన్నాను.
Jesus Christ is the living water.
యేసు క్రీస్తు జీవ జలమయ్యున్నారు.
This world brings death.
ఈ లోకం మరణాన్ని తీసుకుని వస్తోంది.
This world brings losses.
ఈ లోకం నష్టాలను తీసుకుని వస్తోంది.
This world brings pain.
ఈ లోకం బాధను తీసుకుని వస్తోంది.
This world brings betrayals.
ఈ లోకం పట్టించి వేయబడ్డాన్ని తీసుకొస్తోంది.
But Jesus, through His love for you, sends His living water, living water, living water.
కానీ యేసు మీ పట్ల కలిగి ఉన్న తన ప్రేమను బట్టి మీ యొద్దకు జీవ జలమును జీవ జలమును తీసుకుని వచ్చును.
And the living water comes and fills you with His life.
జీవ జలము వచ్చి ఆయన జీవము చేత మిమ్మును ఆ రీతిగా నింపనయ్యున్నది.
First, it cleanses you from all your sorrow,
మొదటిగా మీ విచారమంతటి నుంచి అది మిమ్మును శుద్ధి చేస్తోంది.
from all the pain,
బాధ అంతటి నుండియు, పాపములన్నిటి నుండియు, ఆగ్రహమంతటి నుండియు
and from all the sins, from all the anger, and gives you the joy of the Holy Spirit.
మీకు పరిశుద్ధాత్మ యందలి ఆనందమునిచ్చును.
The joy of the Lord is your strength.
యెహోవా యందలి ఆనందమే మీ యొక్క బలమై ఉన్నది.
Every day the Lord waters you
ప్రతి దినమున ఆయన మీకు నీరు కట్టుచూ ఉన్నారు తన జీవ జలము చేత.
with His living water. That's why we read the Bible every day.
అందుచేతనే ప్రతిరోజు వాక్యపఠనం చేస్తున్నాం.
And we pray filled with the Holy Spirit.
పరిశుద్ధాత్మ చేత నింపబడి ప్రార్థన చేయుచున్నాం.
As the Holy Spirit rises up within you,
పరిశుద్ధాత్ముడు మీలో నుంచి లేచుచూ ఉండగా
living water of Jesus flows into you, cleanses you, strengthens you, and releases you into a blessing.
యేసు జీవజలం మీలోకి ప్రవాహముగా వచ్చి మిమ్మును శుద్ధీకరించి బలపరిచి ఔన్నత్యమునకు మిమ్మును లేవనెత్తును.
The Lord is your keeper.
ప్రభువే మీకు కాపు కాయువాడు.
You will never fall away from Jesus.
మీరు ఎప్పటికీ యేసు నుంచి దూరముగా పడిపోరు.
You'll never fall into the hands of the devil.
మీరెప్పటికీ అపవాది హస్తములలో పడిపోరు.
Let not your heart be troubled.
మీ హృదయమును కలవరపడనీయకండి.
Here's a wonderful testimony from a family.
ఒక కుటుంబం యొక్క అద్భుతమైన సాక్ష్యాన్ని మీతో పంచుతున్నాను.
Missus Ranavia,
Shrimati Ranavya,
she is from Puducherry.
ఆవిడ పుదుచ్చేరి నుంచి వస్తున్నారు.
And Her husband is Arokya Das.
ఆమె యొక్క భర్త గారి పేరు ఆరోగ్యదాస్.
They got married, but sixteen years they did not have a child.
వారికి వివాహమైంది. కానీ పదహారు సంవత్సరాలుగా వారికి బిడ్డలు కలగలేదు.
All the medical treatment failed.
వైద్య సంబంధమైన చికిత్సలన్నీ కూడా విఫలమయ్యాయి.
They spent all their money in treatment, but they lost money.
వారు వారికి ఉన్న ధనమంతటినీ కూడా వైద్యం కోసం ఖర్చు పెట్టారు, ధనాన్ని కోల్పోయారు.
They stopped going to the hospital for treatment.
వారికి వైద్యం కోసం ఆసుపత్రికి వెళ్ళడాన్ని ఆపివేశారు.
But then their heart was so broken, they would not participate in any family ceremony or any social ceremony because they felt so guilty that people would criticize them.
అయినప్పటికీ ప్రజలు వారిని కించపరుస్తారేమో అనే భావంతో వారు ఎటువంటి కుటుంబ కార్యక్రమాలకు కానీ ఎటువంటి సామాజికమైన కార్యక్రమాలకు కానీ వెళ్ళలేక అపరాధ భావంతో బాధపడుతూ ఉండేవారు.
At that time, somebody brought her to the Jesus Calls Prayer Tower.
అటువంటి సమయంలో ఒకరు వారిని యేసు పిలుచున్నాడు ప్రార్థనా గోపురానికి తీసుకుని వచ్చారు.
And the prayer intercessors prayed with her in the name of Jesus
యేసు నామములో ప్రార్థనా విజ్ఞాపనకర్తలు వారితో కలిసి ప్రార్థించారు.
and said, next year, same time, you will have a child.
తదుపరి సంవత్సరం ఇదే సమయానికి మీరు బిడ్డల్ని కలిగి ఉంటారని చెప్పారు.
sixteen years without a child, and the prayer intercessor prophesies that you will have a child next year, same time in your hand.
పదహారు సంవత్సరాలుగా బిడ్డలు లేరు, కానీ ప్రార్థనా విజ్ఞాపనకర్తలేమో మరుసటి సంవత్సరం ఇదే సమయానికి మీ చేతిలో బిడ్డ ఉంటారని వారికి ప్రవచనాత్మకంగా చెప్పారు.
They went back with faith.
వారి విశ్వాసంతో తిరిగి వెళ్ళారు.
And they said, Lord, we have spent so much money for treatment,
వారు అనుకున్నారు, ప్రభువా, వైద్యం కోసం మేము ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టాము,
but now we are going to give an offering for Jesus Calls ministry for others to be blessed.
అయితే ఇప్పుడు యేసు పిలుచున్నాడు పరిచర్య ద్వారా ఇతరులు దీవించబడిన నిమిత్తం మేము కానుక సమర్పిస్తామనుకున్నారు.
And they became a partner with Jesus.
వారు యేసుతో కూడా భాగస్థులయ్యారు.
What a surprise!
ఎంత గొప్ప ఆశ్చర్యమో!
Next month itself, she conceived.
తదుపరి నెలనే ఆమె గర్భం దాల్చారు.
And she gave birth to a boy child.
ఆవిడ మగబిడ్డకు జన్మనిచ్చారు.
You know when the boy was born?
ఆ బాబు ఎప్పుడు జన్మించాడో మీకు తెలుసా?
Next year, on their wedding anniversary day.
తదుపరి సంవత్సరం వారి వివాహ వార్షికోత్సవపు దినమునే ఆ బాబు జన్మించడం జరిగింది.
See the favor of God.
చూడండి దేవుని అనుగ్రహం ఎలా ఉంటుందో.
And as they vowed to the Lord, they went to Bethesda Prayer Center in Coimbatore and gave their first offering.
వారు వాగ్దానం చేసుకున్నట్లుగానే కోయంబత్తూరులో ఉన్న బెతెస్తా ప్రార్థనా కేంద్రానికి వెళ్ళి వారి మొదటి అర్పణ ఆ రీతిగా అక్కడ వారు సమర్పించుకుని ఉన్నారు.
And they joined their son John Samuel in the Jesus Calls Ministries Young Partners Plan.
వారి కుమారుడు జాన్ సామ్యుయల్ను యేసు పిలుచుచున్నాడు యవన భాగస్థుల పథకంలో సభ్యునిగా చేర్పించారు.
After sixteen years,
పదహారు సంవత్సరముల తరువాత
God brought the living water into them and brought them life.
దేవుడు జీవ జలమును వారిలోనికి తీసుకుని వచ్చి వారికి జీవాన్నిచ్చారు.
Let me pray this blessing upon you.
ఈ ఆశీర్వాదాన్ని మీ కొరకు కూడా ప్రార్థన చేయనివ్వండి.
In the name of Jesus, let those who do not have a child conceive right now in Jesus' name.
యేసు నామములో బిడ్డలు లేనివారు ఇప్పుడే యేసు నామములో గర్భము ధరించుదురుగాక.
Father, give them a child.
తండ్రి, వారికి బిడ్డను అనుగ్రహించండి.
Let your power flow into them.
మీ శక్తి వారిలోనికి ప్రవహించునుగాక.
And I pray that everything that thy children have lost, you will give it back to them in double measure.
మీ బిడ్డలు కోల్పోయిన సమస్తమును తిరిగి మరలా వారికి రెండింతలుగా మీరు అనుగ్రహించండి.
Reward them for their hard labor and give them promotion, O God.
వారి కఠిన ప్రయాసకు వారికి ప్రతిఫలాన్ని ఇస్తూ వారికి పదోన్నతిని దయచేయండి ప్రభు.
And let them enjoy their studies,
వారు వారి యొక్క విద్యను ఆనందించాలి, వారి పనిని ఆనందించాలి, వారి కుటుంబ జీవితాన్ని వారు ఆనందించాలి, వారి సేవను వారు ఆనందించాలి.
enjoy their work, enjoy their family life, enjoy their ministry. I pray that you will be their keeper and your living water will flow into them every day from you.
మీరు వారికి కాపు చేయువానిగా ఉండి ప్రతి దినము మీ జీవ జలాన్ని వారిలోని ప్రవాహంగా పంపించమని ప్రార్థిస్తున్నాను యేసు నామములో, Amen.
In Jesus' name, Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.